ఇటీవల విడుదలైన కుబేరా సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకల్లాడుతున్నాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్ల్లో ఆక్యుపెన్సీ కూడా పెరుగుతోంది. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి ఇండస్ట్రీకి. శేఖర్ కమ్ముల సినిమాలకు టాక్ అనేది మెల్లగా స్టార్ట్ అయ్యి రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటుంది. కుబేరా కూడా అదే జోరు చూపిస్తోంది. తొలి వారం సూపర్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో వారం కూడా అదే జోరు చూపిస్తోంది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించిన కుబేరా సినిమా జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. ఎనిమిది రోజులకి మంచి కలెక్షన్స్ వచ్చాయి. మరి నేడు తొమ్మిదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. పాజిటివ్ టాక్ కారణంగా కలెక్షన్లు అయితే ప్రతి షోకి పెరిగాయి. ఇప్పటికే వంద కోట్ల క్లబ్లోకి దాటింది. టూ మిలియన్ డాలర్స్ క్లబ్లోకి కూడా దాటింది ఇప్పటికే ఓవర్సీస్ మార్కెట్లో. ఇక శేఖర్ కమ్ముల చిత్రాలు మిలియన్ డాలర్ల క్లబ్లోకి చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి. ఈసారి కూడా అక్కడ హిస్టరీ క్రియేట్ చేసింది. కుబేరా సినిమాకు యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైందని చెప్పాలి. ఈ సినిమాతో థియేటర్లన్నీ కలకల్లాడాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మూగబోయింది. ఇప్పుడు కుబేరాకు వచ్చిన టాక్తో వీకెండ్ మొత్తం అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులే కనిపించాయి. ఇక మండే నుంచి అదే జోరైతే చూపించింది. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లో కూడా సూపర్గా ఆడుతోంది సినిమా. నైజాంలో అన్నిటికంటే ఎక్కువగా బుకింగ్స్ వస్తున్నాయి. పదకొండు కోట్ల పైన ఇప్పటికే వసూళ్లు దాటాయి అక్కడ. విశాఖపట్నం, నెల్లూరు, విజయవాడ, హైదరాబాద్, గోదావరి జిల్లాలు, నెల్లూరులో మంచి ఓపెనింగ్స్ అయితే సంపాదించింది. బుకింగ్స్ కూడా నలభై రెండు శాతం కనిపిస్తున్నాయి. ఇక తొలి రోజు ముప్పై కోట్ల రూపాయలు తీసుకొచ్చింది ఈ సినిమా. రెండు రోజులకి యాభై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఐదు రోజులకి వంద కోట్ల క్లబ్లోకి చేరింది. ఇక ఆరో రోజు పది కోట్ల రూపాయలు, ఏడో రోజు ఎనిమిది కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక తొమ్మిదో రోజు పన్నెండు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు. బుకింగ్స్ అయితే మరింత పెరుగుతూ ఉన్నాయి. ఓవర్సీస్లో టూ పాయింట్ టూ మిలియన్ డాలర్ల మార్క్ అయితే దాటింది ఈ సినిమా. అక్కడ కూడా ఈ సినిమా జోరు చూపిస్తోంది. ఇక one point five million ticket sales అయితే దాటాయి. కోలీవుడ్లో కూడా ఆరున్నర లక్షల టికెట్లు సేల్ అయ్యాయి. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో సుమారు పది కోట్ల రూపాయల పైనే గ్రాస్ వసూళ్లు దాటింది. తమిళనాడులో కూడా చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ధనుష్ ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఓవర్సీస్లో ముఖ్యంగా నార్త్ అమెరికాలో ఈ సినిమా సూపర్ టాక్తో దూసుకుపోతోంది. నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ కూడా కనిపిస్తోంది. ధనుష్, నాగార్జున కెరీర్లో ఉత్తమ ఓపెనింగ్ సాధించింది ఈ సినిమా.